ఉద్యోగ భవిష్య నిధి అదేనండి E P F దేశంలో వేతన జీవుల భవిష్యత్తుకు ఆర్థిక భద్రత కల్పించడానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముఖ్యమైన సామాజిక భద్రతా పథకం ఇది. దీన్ని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఉద్యోగి పనిచేసిన రోజులు యాజమాన్యంతో పాటు అతడి జీతంలో నుంచి కొంత మొత్తం ఈ సంస్థకు జమ అవుతుంది. అందులో ఎక్కువ భాగం భవిష్య నిధికి, మిగతా భాగం పింఛను నిధికి వెళ్తుంది. పదవీ విరమణ పొందిన తర్వాత సదరు చందాదారు నిబంధనల ప్రకారం నగదు ఉపసంహరణ చేసుకోవచ్చు. అవసరాలను బట్టి మధ్యలోనూ E P F O నుంచి నగదును తీసుకోవచ్చు. ఈ మేరకు కేంద్రీయ ధర్మకర్తల మండలి కొత్తగా పలు నిర్ణయాలు తీసుకుంది. మరి ఉద్యోగుల జీతంతో పాటు ఎంప్లాయర్ సంస్థ నుంచి ఎంత మొత్తం భవిష్య నిధికి వెళ్తుంది, ఏ సమయంలో చందాదారులు ఎక్కువ మొత్తంలో విత్డ్రా చేసుకోవచ్చు, అందుకున్న నిబంధనలు ఏంటి అనే విషయాలు విశ్రాంత రీజనల్ పీఎఫ్ కమిషనర్ శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం.
ఉద్యోగుల భవిష్యనిధి సంస్థలో చందాదారులు తమ నగదు ఉపసంహరణ విషయానికి సంబంధించి కేంద్రీయ ధర్మకర్తల మండలి ఇటీవల కొన్ని నిర్ణయాలు తీసుకుంది. చందాదారులతో పాటు యాజమాన్యం జమ చేసిన నగదులో ఏ ఏ ఏ సందర్భంలో ఏ మేరకు ఉపసంహరించుకోవాలని సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుంది. కేంద్రీయ ధర్మకర్తల మండలికి సంబంధించిన నిర్ణయాలను తెలుసుకోవడానికి మాజీ ప్రాంతీయ పిఎఫ్ కమిషనర్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగే మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రధానంగా ఈ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థకు సంబంధించి ఆ ఏర్పాటు లక్ష్యం ఏంటి, దాని చందా జమ ఏ విధంగా ఉంటుందని మొదట దాని గురించి తెలుసుకున్నాం సార్.
అంతర్జాతీయ కార్మిక సంస్థ యొక్క కనీస సామాజిక భద్రతా ఒప్పందం నైన్టీన్ ఫిఫ్టీ టూలో భారతదేశం భాగమైనందుకు భారతదేశంలో ఉన్న కార్మికులందరికీ సామాజిక భద్రత కల్పించేందుకు ఫస్ట్ నవంబర్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఏర్పడడం జరిగింది. దీనిలో యజమాన్యం మరియు ఉద్యోగి ఇద్దరి చందాలు కలిపి ఉద్యోగుల భవిష్య నిధి సంస్థలో జమ చేసినప్పుడు వారి నిధుల్ని ట్రస్ట్ ద్వారా నిర్వహించి వారికి అత్యవసర సమయాల్లో మరియు పదవీ విరమణ చెందినప్పుడు పెన్షన్ ద్వారా ఈ నిధులు అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం సంస్థ పన్నెండు పర్సెంట్, ఉద్యోగి కూడా పన్నెండు పర్సెంట్ తమ వేతనంలో ఉద్యోగ భవిష్య నిధి చందాగా కడుతున్నారు.
చందాదారుడు కట్టే పన్నెండు శాతము, యాజమాన్యం కట్టే పన్నెండు శాతం ఏ విధంగా జమ అవుతుంది, ఎంత శాతం నమో జమ అవుతుంది?
ఉద్యోగి కట్టే పన్నెండు శాతం ఉద్యోగి భవిష్య నిధి ఖాతాలో ఉంటుంది. సంస్థ కట్టే పన్నెండు శాతంలో ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఏదైతే పెన్షన్ స్కీమ్ పెట్టారో దాంట్లో ఎయిట్ పాయింట్ త్రీ త్రీ పర్సెంట్ పెన్షన్ ఫండ్లో జమ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉద్యోగులకు సౌలభ్యం, దీర్ఘకాలికంగా నిధుల లభ్యత మరియు అత్యవసర సమయాల్లో సరళంగా నిధులు తీసుకునే విధంగా ఈ అవకాశాలు కల్పించడం జరిగింది. అంతకుముందున్న ఉపసంహరణ వివరాలన్నీ పరిశీలించిన తర్వాత ఈ కొత్త ప్రతిపాదనలు రూపొందించడం జరిగింది. అయితే గతంలో ఏం జరిగేదంటే కరోనా సమయంలో ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడం, చాలా వరకు అడ్వాన్సెస్కి రుజువులు అడగకపోవడం వల్ల ఉపసంహరణల సంఖ్య అనేది కొద్దిగా విపరీతంగా పెరిగిపోయింది. అనారోగ్య కారణాలకి గరిష్ట పరిమితి లేకపోవడం వల్ల గత ఏడు సంవత్సరాల సరళి పరిశీలించినప్పుడు నాలుగు లక్షలుగా ఉన్న ఈ ఉపసంహరణలు నాలుగు కోట్లకు పెరిగిపోయాయి. కొన్ని సందర్భాల్లో కొంతమంది చందాదారులు ఏడేళ్లలో దాదాపు నలభై నుంచి యాభై సార్లు కేవలం అనారోగ్య కారణాల వల్ల ఉపసంహరణలు చేశారు. ఇవన్నీ గమనించిన తర్వాత కేంద్రీయ ధర్మకర్తల మండలి ఈ కొత్త నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది.
భిన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి కదా సార్ నిర్ణయాల పట్ల. అటు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థకు లాభాలంటే అంటే వాళ్ళకి ప్రయోజనాలు ఏముండవు ప్రత్యేకంగా, ఎటు తిరిగి చందాదారుల ప్రయోజనాల దృష్ట్యా అన్ని నిర్ణయాలు ఉంటాయి. అయితే అది ఏ ఆ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి సార్? ప్రయోజనం చేకూర్చే విధంగానే కొన్ని భిన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి కదా.
ఇది ఎక్కువగా ఉద్యోగులకి ప్రయోజనాలు చేకూర్చే విధంగానే ఉన్నాయి. ఎందుకంటే ఉద్యోగ భవిష్య నిధి సంస్థ యొక్క పేరే భవిష్య నిధి, అంటే ఇది భవిష్య అవసరాల కోసం ఉపయోగపడాలి. కానీ తాత్కాలిక అవసరాలకు దీనిని ఎక్కువ ఉపయోగించడం వల్ల భవిష్య నిధి స్ఫూర్తి దెబ్బతినడం జరుగుతుంది. అందుకని ఉద్యోగులకి దీర్ఘకాలంగా పదవీ విరమణ పొందినప్పుడు కొద్దిగా నిధి ఉండే విధంగా ఈ కొత్త ప్రతిపాదనలో కనీస నిల్వ పెట్టడం జరిగింది. యజమాన్యం, ఉద్యోగి ఇద్దరు కలిపిన చందాలో ఒక సంవత్సరం జమ చేసిన చందాలో కనీసం ఇరవై ఐదు శాతం అతను విర పదవీ విరమణ చెందే వరకు ఉండే విధంగా నిబంధన రూపొందించారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక ఉద్యోగి యాభై అరవై సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత ఈ ఇరవై ఐదు శాతం అనే నిధులు అతనికి పదవీ విరమణ కింద చాలా పెద్ద మొత్తం అందడం జరుగుతుంది. అదేవిధంగా అంతకుముందున్న నిబంధనలో ఒక ఉద్యోగి ఉద్యోగం విరమించిన తర్వాత అరవై రోజుల గ్యాప్ ఉంటే దాని తర్వాత అతన్ని మొత్తం విడ్రా చేసుకునే విధంగా ఉండేది. ఈ అరవై రోజుల గ్యాప్ వల్ల ఏం జరుగుతుందంటే అది స్వల్ప మొత్తంలో గ్యాప్ కావడం వల్ల మూడో నెల నాలుగో నెల ఉద్యోగి ఇంకో ఉద్యోగం పొందడం జరిగేది. అప్పుడు ఇతనికి సర్వీస్ కానీ ఈ నిధులు కానీ ఉండకుండా ఇతను అంతకుముందే ఉపసంహరించుకునేవాడు. దీనిని నివారించడానికి ఈసారి కొత్తగా పన్నెండు నెలల నిబంధన పెట్టారు. అయితే ఇక్కడే కొన్ని విమర్శలు వచ్చాయి. ఏంటంటే ఇరవై ఐదు శాతం విత్హోల్డ్ చేస్తున్నారు, ఉద్యోగులకి విరమణ చేసే అవకాశాలు తక్కువయ్యాయని. కానీ వాస్తవం అది కాదు. మిగతా డెబ్బై ఐదు శాతం అతను ఏ కారణం చూపైనా కానీ ఆ నిధుల్ని ఉపసంహరించుకోవచ్చు. ఈ మిగతా ఇరవై ఐదు శాతం నిధుల్ని కూడా పన్నెండు నెలల తర్వాత పూర్తిగా విరమించుకోవచ్చు. ఎప్పుడు అతను ఇంకో ఉద్యోగం పొందలేనప్పుడు. ఇంకో ఉద్యోగం పొందినప్పుడు ఈ సర్వీస్ కంటిన్యూ అవడంతో పాటు ఈ నిధులు కూడా పెరగడం జరుగుతుంది.
చందాదారుడికి విభిన్న అవసరాల కోసం కూడా నగదు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నాయి. అవి ఎలాంటి సందర్భాల్లో విత్డ్రా చేసుకోవచ్చు?
ఇది గతంలో గతంలో ఉన్న పదమూడు రకాలుగా ఉన్న ఉపసంహరణ విధానాలని కేవలం మూడు భాగాలుగా చేసి కొత్తగా రూపొందించడం జరిగింది. కనీస సర్వీస్ అనేది తగ్గించడం జరిగింది. అంతకుముందు వివాహం, ఇతర వాటికి ఏడు సంవత్సరాల కనీస సర్వీస్ ఉంటే కానీ ఉద్యోగి ఉపసంహరించుకునే వీలు లేకపోయేది. ఇప్పుడు అనారోగ్యానికి కానీ, వివాహానికి కానీ, పిల్లల చదువుల కోసం కానీ ఉపసంహరణ చేసుకోవాలంటే కేవలం పన్నెండు నెలల సర్వీస్ మాత్రమే ప్రాతిపదికగా నిర్వహించారు నిర్ధారించారు. దీనివల్ల ఖచ్చితంగా ఉద్యోగికి నిధుల లభ్యత, సౌలభ్యం పెరిగిందని చెప్పవచ్చు. మిగతా భాగానికి వస్తే గృహ నిర్మాణానికి సంబంధించి ఏదైనా బ్యాంకు లోన్ తీసుకుంటే దాన్ని కట్టేయడం కోసం నిధులు విరమించుకోవచ్చు. దీనికి మాత్రం కనీసం ఐదు సంవత్సరాల ప్రాతిపదిక ఉంచారు. ఇది అంతకుముందు ఉంచిన సర్వీస్ని యథాతథంగా ఉంచారు. మూడో విభాగం కింద ఏం చేశారంటే, ఇది కేవలం అత్యవసర సమయాల్లో వినియోగించుకోవడం కోసం ప్రత్యేకంగా రూపొందించినారు. దీనిలో మీరు ఏ కారణం చూపకుండా ఉన్న చందాలో కనీసం యాభై శాతం నిధులు విత్డ్రా చేసుకోవచ్చు. అయితే మ్యాక్సిమం లిమిట్స్ అనేది ఈ మూడింటికి పెట్టడం జరిగింది. ఇల్నెస్కి సంవత్సరానికి మూడు సార్లు మాత్రం విరమించుకోవచ్చు. ఎడ్యుకేషన్కి మొత్తం సర్వీస్లో పది సార్లు, మ్యారేజ్కి ఐదు సార్లు. మ్యారేజ్ అంటే సొంత వివాహం కానీ, పిల్లల వివాహం కానీ, బంధువుల వివాహాలకు కానీ విత్డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారు. ఇంటి నిర్మాణానికి సంబంధించి మొత్తం సర్వీసులో కేవలం రెండు సార్లు విత్డ్రా చేసుకోవచ్చు. ఏ కారణం చూపకుండా విత్డ్రా చేసుకునే అవకాశం సంవత్సరంలో రెండు సార్లు యాభై శాతం నిధుల్ని విరమించుకోవచ్చు. గమనించాల్సింది ఏంటంటే ఈ యాభై శాతం కానీ, డెబ్బై ఐదు శాతం కానీ, ఇంటి నిర్మాణానికి వంద శాతం కానీ అనేది ఆ కనీస నిల్వ ఏదైతే ఇరవై ఐదు శాతం అని పేర్కొన్నామో అది అది దాని తర్వాతే వంద శాతం, దాని తర్వాత యాభై శాతం, దాని తర్వాత డెబ్బై ఐదు శాతంగా గుర్తుంచుకోవాలి. అయితే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ బేసికల్లీ is of living అంటే జీవన సౌలభ్యం, చందాదారులకు సులభ జీవన సౌలభ్యం కలిగించాలని ఉద్దేశంతో ముందుకు పోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ పైన పేర్కొన్న వాటికి ఎలాంటి రుజువులు జతపరచాల్సిన అవసరం లేదు. కేవలం ఉద్యోగి డిక్లరేషన్ ద్వారానే ఇవన్నీ విరమించుకోవచ్చు.
సార్, ప్రస్తుతం ఒక ఉద్యోగి ఒక సంస్థలో ఉద్యోగంలో చేరాడు. ఆయన కొన్ని నెలల పాటు లేదా సంవత్సరాల పాటు అదే ఉద్యోగంలో పనిచేశాడు. ఎంప్లాయర్, ఎంప్లాయీ రెండు సైడ్ల నుంచి కూడా పీఎఫ్ కట్ అవుతూ వస్తుంది. అతను ఆ సంస్థ నుంచి మానేసి ఇంకో సంస్థలో చేరుతున్నాడు. అలాంటి సందర్భంలో ఆ ఉద్యోగి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఇప్పుడు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ అకౌంటింగ్ యూనివర్సల్ అకౌంట్ నంబర్ ప్రారంభించినప్పటి నుంచి ఈ బదిలీల అప్పుడు ఉద్యోగస్తులకు అంతకుముందున్న ఇబ్బందులు చాలా మటుకు పోయాయని చెప్పాలి. ఈ యూనివర్సల్ అకౌంట్ నంబర్ ఏంటంటే ఇది ఒక వ్యక్తికి ప్రత్యేకంగా కేటాయించిన నంబర్. ఎప్పుడైతే అతనికి యూనివర్సల్ అకౌంట్ నంబర్ ఉండి అతని ఆధార్ వ్యాలిడేట్ అయ్యి కేవైసీ అన్నీ అప్డేట్ అయి ఉంటే అతను కొత్త సంస్థలో చేరినప్పుడు అతను ప్రత్యేకించి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎప్పుడైతే కొత్త సంస్థలో ఆ యూనివర్సల్ అకౌంట్ నంబర్ ద్వారా చందా అతను కడతాడో ఈ పాత అమౌంట్ అనేది ఆటోమేటిక్గా దానికి లింక్ అయ్యే విధంగా ఇప్పుడు రూపొందించారు. కేవలం ఉద్యోగి ఆ ట్రాన్స్ఫర్ని అను అప్రూవ్ చేస్తే అతని పాత సంస్థలో ఉన్న నిధులన్నీ కొత్త సంస్థ అకౌంట్లోకి వచ్చేస్తాయి. అయితే ఇక్కడ ఉద్యోగులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఏదైనా ఒక సంస్థ ఒక రెండు మూడు నెలలు చందా కట్టకపోతే అది ఖచ్చితంగా భవిష్యనిధి సంస్థకి నివేదించాల్సి ఉంటుంది. దానివల్ల సంస్థ అధికారులు వెంటనే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అందుకని ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండి తమ వేతనం ద్వారా కట్టైన చందా ప్లస్ యజమాన్యం చందా రెండు జమ అయినాయా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉద్యోగస్తుల మీదే ఉంటుంది.
యూపీఐ ద్వారా కూడా విత్డ్రా చేసుకోవచ్చు అనేది కొన్ని వార్తలు వింటున్నాం కదా సార్. ఈ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ నుంచి వచ్చే రుణాలకు డబ్బులకు సంబంధించి దానికి సంబంధించిన వివరాలు ఏంటి సార్?
యూపీఐ ద్వారా చెల్లింపులు లేదా ఏటీఎం కార్డుల ద్వారా చెల్లింపులు జరగాలనే ప్రతిపాదనలు ఇంకా ప్రతిపాదన దశలోనే ఉన్నాయి. యూపీఐ ద్వారా చెల్లింపులు జరిగితే ఉద్యోగస్తులకు త్వరగా నిధులు సమకూర్చే విధంగా ఉంటాయన్న విషయాన్ని సంస్థ ప్రస్తుతం పరిశీలిస్తుంది. ఇంతకుముందు ఉద్యోగస్తులు ఉద్యోగం రాజీనామా చేసినా కానీ, రిజైన్ చేసినా కానీ, ఉద్యోగం విరమణ చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటంటే యాభై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత పదవి విరమణ, లేదంటే అంగవైకల్యం, శాశ్వత అంగవైకల్యం, లేదంటే సంస్థ మూతపడడం, అలాంటి వాటికి విరమణ అవకాశాలు ఉండేవి. ఇది కాకుండా ఇంకో నిబంధన ఉంది. అదేంటంటే ఏదైనా ఉద్యోగి ఒక సంస్థలో పనిచేసి అతను ఉద్యోగం వదిలేసినప్పటి నుండి కనీసం అరవై రోజులు అంటే రెండు నెలల పాటు ఒక వ్యక్తి సపోజ్ జూలై థర్టీ ఫస్ట్కి ఉద్యోగం వదిలితే ఆగస్టు సెప్టెంబర్లో అతను ఆ నిధులు విరమించుకునే అవకాశం ఉండదు. అతను కేవలం అక్టోబర్లో ఆ నిధులు విరమించుకునే అవకాశం ఉంది. అయితే ఈ రెండు నెలల వ్యవధి వల్ల ఏం జరిగిందంటే ఒక్కోసారి ఉద్యోగం రావడానికి ఒక నాలుగైదు నెలలు కూడా పడుతుంది కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికి. ఉద్యోగస్తులు ఏం చేసేవారంటే రెండు నెలలు కాగానే రెండు నిధులని, అంటే పెన్షన్ నిధులని, ప్రావిడెంట్ భవిష్య నిధి నిధుల్ని రెండింటిని విత్డ్రా చేసుకునేవాళ్ళు. ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటంటే వాళ్ళు సర్వీస్ అనేది కోల్పోయేవాళ్ళు. అంటే ప్రతి సంవత్సరం ఒక రెండేళ్ళు టూ రెండేళ్ళు నాలుగేళ్ళు పనిచేసి మళ్ళీ పదవి రిజైన్ చేయగానే ఆ రెండు నెలల తర్వాత ఇమీడియట్ విత్డ్రా చేయడం మూలాన ఈ నాలుగు నెలల సర్వీస్ అనేది పోయేది. దీనివల్ల పెద్ద నష్టం ఎక్కడ జరిగేదంటే, ఒకటి వాళ్ళు నిధులన్నీ వాడేసుకునేవాళ్ళు. రెండవటి ఏంటంటే ఉద్యోగుల పెన్షన్ పథకంలో కనీసం పది సంవత్సరాల సర్వీసు ఉంటే ఉద్యోగికి పెన్షన్ వస్తుంది. ఉద్యోగి తదనంతరం అతని కుటుంబ భర్త భార్య ఎవరైతే వారికి పెన్షన్ వస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ప్రతిసారి ఉద్యోగం మానేసినప్పుడు ఈ నిధులు విరమించుకోవడం వల్ల అతని సర్వీస్ అనేది యాభై ఎనిమిది ఏళ్ళు నిండినా కానీ పది సంవత్సరాల సర్వీస్ అతను పూర్తి చేయలేకపోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏం చేశారంటే ఈ రెండు నెలల నిబంధన అనే దాన్ని పన్నెండు నెలలకు పెంచారు. పన్నెండు నెలలకు పెంచడం వల్ల ఏమవుతుందంటే ఒక ఉద్యోగి ఉద్యోగం మానిన తర్వాత అతని భవిష్య నిధిలో ఉన్న నిధుల్ని పూర్తిగా విడ్రా చేసుకునే అవకాశం లేదు. కేవలం పన్నెండు సంవత్స పన్నెండు నెలల తర్వాత అతను వేరే ఉద్యోగంలో చేరకుంటే మాత్రమే అతను నిధులు విడ్రా చేసుకోవచ్చు. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లో ఒక సభ్యుడు, ఒక ఉద్యోగి చందా కట్టి తర్వాత ఉద్యోగం విరమించుకుంటే అతను ఎలాంటి చందా కట్టకున్నా కానీ ముప్పై ఆరు నెలల పాటు దురదృష్టవశాత్తు ఆ ఉద్యోగికి ఏమన్నా అయ్యి అతను మరణిస్తే అతని కుటుంబ సభ్యులకి పెన్షన్ వచ్చే అవకాశం ఉండేది. కానీ ఇది తెలియక పిఎఫ్తో పాటు పెన్షన్ కూడా విత్డ్రా చేయడం మూలాన చాలా కుటుంబాలు ఈ రక్షణను కోల్పోతున్నాయి. అందుకని ఇప్పుడు ఏం చేశారంటే భవిష్య నిధికి పన్నెండు నెలల సమయం, పెన్షన్ నిధులు విరమించుకోవడానికి మాత్రం ముప్పై ఆరు నెలల సమయం నిబంధన విధించారు. ఇది చూడ్డానికి కొద్దిగా ముప్పై ఆరు నెలల పాటు ఆపినట్టుగా కనిపించినా కానీ ముప్పై ఆరు నెలల పాటు ఆ కుటుంబానికి పెన్షన్ రక్షణ కల్పించే విధంగా భావించాలి.
భవిష్య నిధిలేమో ఎంప్లాయర్ మొత్తం amount eight point three three percent, ఎంప్లాయీది total twelve percent add అవుతుంది. పెన్షన్ నిధులనేమో ఎంప్లాయర్ చేసిన ఏ some three point three three ఎంతో అది విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేదు. దానివల్లనే పెన్షన్ వస్తుందా యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత? దానికి సంబంధించిన కొన్ని వివరాలు చెప్పండి.
ఇప్పుడు భవిష్య నిధి సంస్థలు ఏంటంటే ఉద్యోగి పన్నెండు శాతం కడతాడు, యాజమాన్యం కూడా తమ వంతుగా పన్నెండు శాతం కట్టాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో పెట్టినప్పుడు ఏం చేశారంటే ఈ యాజమాన్యం చందాలో ఉన్న ఏదైతే పన్నెండు శాతం కడుతున్నారో అందులో నుంచి ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఉద్యోగుల పెన్షన్ స్కీమ్కు మళ్లించబడుతుంది. అంటే ఒక ఉద్యోగి యొక్క రెండు ఖాతాలు నిర్వహించబడతాయి, ఒకటి పెన్షన్ ఖాతా, ఒకటి భవిష్య నిధి ఖాతా. భవిష్య నిధి ఖాతాలోనేమో ఉద్యోగి యొక్క పన్నెండు పర్సెంట్ ప్లస్ యాజమాన్యం ఇచ్చిన పన్నెండు పర్సెంట్లో ఎయిట్ పాయింట్ త్రీ త్రీ పెన్షన్కి పోతే మిగతా త్రీ పాయింట్ సిక్స్ సెవెన్, అంటే ఉద్యోగ భవిష్య నిధి ఖాతాలో పదిహేను పాయింట్ అరవై ఏడు శాతం, మిగతా ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం అది ఉద్యోగుల పెన్షన్ నిధిలో జమ చేయడం జరుగుతుంది. దీని ద్వారానే ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఉదాహరణకు ఒక ఉద్యోగి ఒక ఆరు సంవత్సరాలు ఏదో ఉద్యోగంలో పనిచేశాడు.
పెన్షన్ స్కీమ్లో అతనిది యాడ్ అవుతూనే వస్తుంది. అతను ఇంకా వేరే దానిలో ముప్పై ఆరు నెలల పాటు చేరకపోతే అతని పెన్షన్కి అనర్హుడు అవుతుంది ఆల్మోస్ట్. ఒకవేళ అతను చేరితే ఆటోమేటిక్ మళ్ళీ ten years service total complete కావాలో కొంచెం దానికి సంబంధించిన వివరాలు.
ఇక్కడ ఏంటంటే ఒక ఉద్యోగి సాధారణంగా ప్రైవేటు ఉద్యోగాలు ఒకే సంస్థలో యాభై ఎనిమిది సంవత్సరాలకు పనిచేయడం అనేది జరగదు. అయితే దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక ఉద్యోగి ఒక సంస్థలో ఒక రెండు సంవత్సరాలు పనిచేశాడు, తర్వాత అతను పెన్షన్ నిధి విరమించుకోకూడదు. ఒకంటే ఒక ఉద్యోగం విరమించి ఒక సంవత్సరం తర్వాత ఇంకో సంస్థలో చేరినప్పుడు మళ్ళీ ఇదే పిఎఫ్ అకౌంట్ అక్కడ కంటిన్యూ అవుతాయి. ఈ పెన్షన్ సర్వీస్ ఈ రెండే ఈ రెండేళ్ళు ప్లస్ తర్వాత అక్కడి నుంచి మిగతా సంవత్సరాలన్నీ కంటిన్యూ అవుతాయి. ఇలా కనీసం యాభై ఎనిమిదేళ్ళు నిండే వరకు, కొన్ని సందర్భాల్లో యాభై సంవత్సరాల వరకు కనీసం పది సంవత్సరాల చందా సర్వీసు పూర్తి కావాలి. అప్పుడే ఉద్యోగి పెన్షన్కి అర్హుడవుతాడు. అయితే ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉద్యోగి చందా ఉద్యోగి పెన్షన్ రావడానికి పది సంవత్సరాల సర్వీస్, కానీ ఇక్కడ ఒక మంచి నిబంధన ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లో రూపొందించారు. అదేంటంటే దురదృష్టవశాత్తు ఆ ఉద్యోగికి ఏమైనా అయ్యి మరణిస్తే అతనికి ఎలాంటి సర్వీస్ కండిషన్ ఉండదు. అంటే కనీసం ఒక రోజు, రెండు నెలలు, ఒక నెల పనిచేసిన వ్యక్తి కూడా మరణిస్తే అతని కుటుంబ సభ్యులకి, అతని భార్య, భర్త, కుటుంబ పిల్లలు, ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి, ఒక్కసారి ఇద్దరు పిల్లలకి, అట్లా ఉన్న పిల్లలందరికీ, అంటే నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఫస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇస్తారు.
పిల్లలు లేదంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపు
పెద్ద పిల్లోడికి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోతే తర్వాత మూడో పిల్లోడు వస్తాడు, రెండో పిల్లోడు ఇరవై ఐదు సంవత్సరాలు అయితే చిన్న పిల్లోడు వస్తాడు.
తర్వాత పిల్లలు ఓకే ఓకే
మొత్తానికి అందరికీ ఇరవై ఐదు సంవత్సరాలు నిండే వరకు చిల్డ్రన్ పెన్షన్ వస్తుంది. భార్యాభర్త ఎవరైతే వారికి జీవితాంతం సర్వీస్ వస్తుంది.
లైఫ్ టైం.
ఇది ఒక్క విషయం తెలియక చాలామంది యజమాన్యాలు కూడా కొద్దిగా వాళ్ళని ఎన్రోల్ చేయడంలో కొద్దిగా నిర్లక్ష్యం వహిస్తారు. కానీ ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లో ఉన్న ఒక గొప్ప గొప్ప అంటే మంచి నిబంధన అంటే ఇది ఒకటే. ఎన్
అంగవైకల్యం పూర్తిగా అంటే ninety more than ninety percent అంగవైకల్యం అయినా కూడా ఒక రెండు రోజుల పాటు చేసినా కూడా పెన్షన్కి ఎలిజిబుల్.
ఎస్ వస్తుంది. ఉద్యోగంలో ఉన్నప్పుడు పూర్తి అంగవైకల్యం అంటే టోటల్లీ ఇన్కెపాసిటేటెడ్ టు వర్క్ అని వస్తే అప్పుడు కూడా అతనికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, అంగవైకల్యం ఉన్న పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా జీవితాంతం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు పెన్షన్కి సంబంధించి ఏ విధంగా ఉంటుంది సార్? మినిమం పెన్షన్ అనేది కూడా ఒకటి ఉంది కదా, ఇదివరకు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
అంటే first September two thousand fourteen ముందుకు మినిమం పెన్షన్ అనే నిబంధన లేకుండా ఉండేది. దీన్ని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మినిమం పెన్షన్ అనేది వెయ్యి రూపాయలుగా నిర్ధారించి ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని పెంచాలని చాలా డిమాండ్ జరుగుతుంది. పెన్షన్ స్కీమ్ యొక్క ఎవాల్యుయేషన్ అంటే పెన్షన్ నిధులు మనం ఎంత పెంచితే అది ఎంతవరకు సస్టైన్ కాగలదు అంటే పెన్షన్ నిధులు నిర్వహించడం ఎప్పుడు దీర్ఘకాలిక దృష్టితో చూడాలి. ఇప్పుడు మనకేమైనా వస్తుంది కాకుండా తర్వాత తరాల వారికి కూడా ఎలా వస్తుందనేది చూడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం కనీస పెన్షన్ ప్రతిపాదన పెంచే ప్రతిపాదనలు ఉన్నాయి. కానీ పూర్తి వివరాలు బయటకు వచ్చే వరకు మనకు ఆ వివరాలు తెలియదు.
ఇప్పుడు పెన్షన్ ఏ విధంగా లెక్కిస్తారు సార్? Pension
pension service ఏ విధంగా ఉంటుందంటే రెండు వందల పద్నాలుగు వరకు ఆరు వేల ఐదు వందల రూపాయలే అనేది పిఎఫ్ వేతన పరిమితి ఉండేది. రెండు వేల పద్నాలుగు తర్వాత పదిహేను వేలు చేయడం జరిగింది. స్టాండర్డ్ ఫార్ములా పెన్షన్ ఏంటంటే pensionable service into pensionable salary divided by seventy. Seventy అంటే పెన్షనబుల్ శాలరీ అంటే లాస్ట్ అరవై నెలల శాలరీ ఇంటూ అతని సర్వీస్ ఇరవై ఇరవై ఐదు నెలలు ఎన్ని సర్వీస్ చేస్తే అన్ని నెలలు, దాని కింద divided by సెవెంటీ.
divided by seventy చేయాలి.
ఈ డివైడెడ్ బై సెవెంటీ అనేది ఎందుకు ఉందంటే ఒక ఉద్యోగి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉద్యోగంలోకి వస్తే కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తే అతనికి అరవై ఏళ్ళు నిండుతాయి. సో ఆ థర్టీ ఫైవ్ని సెవెంటీ అంటే అతనికి సగం జీతం వచ్చే విధంగా ఇది రూపొందించారు. అయితే వేతన పరిమితి అనేది పదిహేను వేలకి ఉండడం వలన ఇప్పుడు మనం గరిష్ట పెన్షన్ అనేది ఏడు వందల ఐదు వందల రూపాయలు వస్తుందని భావించవచ్చు మనం.
పెన్షన్ పెంచే విధానం విధానపరమైన నిర్ణయం అయినప్పటికీ దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కొనసాగుతున్నట్లు మనం వార్తల ద్వారా ఉంటున్నాం.
అవును
దాదాపు డెబ్బై లక్షల మంది పెన్షనర్స్ ఉన్నట్టు కూడా సమాచారం.
అవును
ఎందుకు ఈ ప్రతిపాదన ఎక్కువగా ఉంది? దానికి సంబంధించి విధానపరమైన నిర్ణయం ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంటుంది? ఆ డిమాండ్లు ఏంటనేది మీరు ఒక్కసారి చెప్పండి.
ఆ డిమాండ్ నిజంగానే అంటే రెండు వేల పద్నాలుగులో అంటే దాదాపు పదకొండు సంవత్సరాల కింద కనీస వేతనం వెయ్యి రూపాయలు పెంచినప్పుడు అది ప్రస్తుతం ఖచ్చితంగా పెంచాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా కొన్ని రాష్ట్రాల్లో సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ఏదైతే మన దగ్గర ఆసరా పెన్షన్స్ అలాంటివి ఇస్తున్నామో అక్కడ ఎలాంటి చందా లేకుండానే వృద్ధులకి అరవై ఏళ్ళు నిండిన వారికి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నప్పుడు వీళ్ళు కొద్దిగా సర్వీస్ చేసి కొద్దిగా కాంట్రిబ్యూట్ చేసి పెన్షన్స్ ఇచ్చుకునేటప్పుడు నిజంగానే వెయ్యి రూపాయలు అనేది కొద్దిగా తక్కువగా ఇస్తున్నారనే భావించాల్సి ఉంటుంది. అయితే ఇంకో దృష్టితో చూసినప్పుడు ఈ పెన్షన్ ఫండ్ అనేది అందరి గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అంటే ఒక పెన్షన్ ఫండ్ కంటిన్యూగా అవుతూ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ ఫండ్ సేఫ్టీగా ఉండి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే విధంగా ఉండాలి. ఇవన్నీ విషయాలు చాలా తీవ్రంగా ప్రభుత్వంలో కూడా చర్చ జరుగుతుంది. అతి త్వరలో కనీస పెన్షన్ మాత్రం పెంచే అవకాశాలు ఉన్నాయి.
పెన్షన్ వస్తుంది కదా అని చెప్పి తీసుకునే ఈజీ మనీ వస్తుంది కాబట్టి, అంటే మనం దాచుకున్న డబ్బు అయినప్పటికీ అది ఒక భవిష్యత్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పెట్టుకున్న డబ్బు కాబట్టి దాన్ని విత్డ్రా చేసుకునే సందర్భంలో చందాదారుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక్కడ ఉద్యోగుల భవిష్య నిధి అంటే ప్రావిడెంట్ ఫండ్ అనేది ఇది కంటింజెంట్ ఫండ్ కాదు. మీకు అత్యవసర సమయాల్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇమీడియట్గా మీకు నిధుల లభ్యత ఉండే విధంగా, సులభంగా సౌలభ్యంగా ఉండే విధంగా ఈ నిబంధనలు రూపొందించడం జరిగింది. కేవలం ఇది ఒక్క కారణం వల్లనే రుజువులు జతపరచాల్సిన అవసరం లేదని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ నిర్ణయించడం జరిగింది. అయితే ఈ భవిష్య నిధి సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాల్ని చందాదారులు అర్థం చేసుకోవాలి. ఇది కేవలం అనారోగ్యం, వృద్ధాప్యం, అత్యవసర అవసరాల్లో మాత్రమే వాడాలి. అంతేకాని విచక్షణ లేకుండా దీన్ని వాడడం, దీన్ని దీనికి సేవింగ్స్ బ్యాంకు తేడా లేకుండా చేయడం వల్ల అంతిమంగా చందాదారులే నష్టపోతారు. ఎందుకంటే వారికి అవసరమైన సమయంలో ఈ భవిష్య నిధి అనేది హరించుకుపోవడం జరుగుతుంది. అందుకని ఉద్యోగాలు చా ఉద్యోగస్తులు చాలా ఆలోచించి ఒక డబ్బుని, చాలామంది ఉద్యోగస్తులు కామెంట్ చేస్తుంటారు ఏంటంటే ఇది మన డబ్బు కదా అని. ఇది మీ డబ్బు కాదు, మీరు ఒక ట్రస్ట్కి మీ బాగోగులు చూడడానికి అప్పగించిన నిధులు. అప్పుడు ట్రస్ట్ ద్వారా మీరు మళ్ళీ తీసుకుంటున్నప్పుడు ట్రస్ట్ ఉద్దేశాలకు అనుగుణంగా తీసుకుంటున్నామా లేదా అనేది మాత్రం చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇలా ఎందుకు మనం అనుకోవాల్సి వస్తుందంటే పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు కొన్ని స్టాటిస్టిక్స్ పరిశీలించినప్పుడు అనారోగ్య అనారోగ్య కారణం వల్ల తీసుకున్న అడ్వాన్సులు నాలుగు లక్షల నుంచి నాలుగు కోట్లకు పెరిగిపోయాయి. కొంతమంది సభ్యులు ఏకంగా ఎనిమిదేళ్లలో రెండు వందల యాభై సార్లు ఈ అనారోగ్య కారణంగా నిధులు విత్డ్రా చేసుకున్నారు.
ఈజీగా ఈ ఉద్దేశం ఏదైనా ఈజీగా వస్తుందని అలా తీసేసుకున్నారు.
ఎస్, అందుకని ఇలా ఈజీగా వస్తుందని కాకుండా ఇది కేవలం మీకు మీ భవిష్యత్తుకు సంబంధించి ఉంచుకున్న నిధులుగా భావించి దాన్ని రక్షించుకోవాల్సిన, కొనసాగించుకోవాల్సిన బాధ్యత అంతిమంగా చందాదారులపైనే ఉంటుంది.
Thank you sir. భవిష్య నిధికి సంబంధించి చాలా విలువైన సమాచారం అందించారు.
Thank you. Thank you.
ఉద్యోగుల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిందే భవిష్య నిధి కాబట్టి ఎలాంటి వెసులుబాట్లు ఉన్నప్పటికీ అంతిమంగా చందాదారే ముందు జాగ్రత్త, అంటే తన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ ఉపసంహరణాన్ని కూడా చేసుకోవాలని చెప్పి కూడా విశ్రాంత regional provident commissioner J Srinivas గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.